హాయ్ అందరికీ, ఆన్లైన్ నుంచి ఏదో ఆర్డర్ అయితే వచ్చింది. ఏమొచ్చిందో ఓపెన్ చేసి అయితే చూద్దాం. ఈ మధ్య అయితే అన్నీ ఆన్లైన్లోనే ఆర్డర్ చేస్తున్నా. ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క సైడ్ వెళ్ళాలి కాబట్టి అన్నీ వెళ్ళి తిరిగి తీసుకువచ్చే వరకు ఆన్లైన్లో ఆర్డర్ కన్నా అవే ఎక్కువైపోతాయి ఆటోలోకి వెళ్ళి రావడానికి. అందుకే ఆన్లైన్లో చూసి పెడితే అవి వాళ్ళ ఇంటికి వచ్చి ఇస్తారు కదా అన్నట్టు, అందుకే అన్నీ ఆన్లైన్లోనే పెట్టిన చాలా వరకు అయితే. ఈ బాక్స్ని చూస్తే నాకు ధూపాలని అనిపిస్తుంది, ఎందుకంటే బాక్స్ బాగా స్టాండర్డ్గా వచ్చింది, అదే సైజులో వచ్చింది కాబట్టి. ఎందుకంటే నేను ఇన్ని ధూపాలు ఎందుకు బుక్ చేసిన అంటే చాలా వరకు ఇప్పుడు ఆషాఢ మాసం వస్తుంది కదా, ఇంకా అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి, వారాహి అమ్మవారివి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కదా, అందుకనేసి నేనైతే ఆన్లైన్లో బుక్ చేసిన. ఇవి హ్యాండ్మేడ్ అండి, చాలా మంచి స్మెల్ ఉంటుంది దీంట్లో. నేను ఇంతకుముందు కూడా పెట్టాను ఆన్లైన్లో, ఇప్పుడు కూడా పెట్టాను. ఇవి గ్రీన్ కలర్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి బొడ్డు మల్లె పూలు అంటారు కదా, ఆ ఫ్లవర్వి అన్నట్లు. ఒకసారి ఓపెన్ చేసి స్మెల్ కూడా చూద్దాం అనిపించి దీన్ని అయితే ఓపెన్ చేస్తున్నా. అసలు చాలా మంచి స్మెల్ అయితే ఉంది దీన్ని చూస్తుంటే. అసలు ఇంతకుముందు పెట్టినప్పుడు కూడా సేమ్ అలానే సాంబ్రాణివి పెట్టాను, సేమ్ అది వెలిగిస్తే అదే స్మెల్ వచ్చింది. ఇప్పుడు ఈసారి అయితే ఇది పెట్టాను అన్నట్లు. స్మెల్ అయితే సూపర్ ఉంది, అసలు రియల్ ఫ్లవర్ స్మెల్లే ఉంది. ఇవి ఇవి నవరాత్రులు అన్నీ అయిపోయే వరకు అయితే సరిపోతాయి, ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో ట్వెల్వ్ ట్వెల్వ్ వచ్చి ఉంటాయి, ట్వంటీ ఫోర్ ఉంటాయి కాబట్టి మనకి నవరాత్రులు నైన్ డేసే ఉంటాయి కదా, అప్పటి వరకు అయితే సరిపోతాయి అన్నట్లు. సూపర్ స్మెల్ అయితే ఉంది, క్వాలిటీ కూడా బాగుంది, హ్యాండ్మేడ్ ఇవి. నేను ఇవి మీషోలో బుక్ చేశాను. అగరబత్తులు కానీ ధూపాలు కానీ ఆన్లైన్లో మీషోలో చాలా వరకు దాంట్లోనే బుక్ చేస్తుంటాయి, ఎందుకంటే ఎక్కువ శాతం హ్యాండ్మేడే వస్తాయి, దాంట్లో మంచి వాసనతో కూడా ఉంటుంది. Thank you Meesho అనిపించింది ఇదైతే.